పోరుమామిళ్ల మండలంలోని అక్కలరెడ్డిపల్లి పంచాయతీలోని భూమి లేని దళితులకు భూమిని కల్పించాలని డిమాండ్. వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల మండల మండలంలోని అక్కలరెడ్డిపల్లె గ్రామ పంచాయతీలోని సర్వే నెంబర్ ఒకటి ఐదు ఐదు నాలుగులో ఉన్న ప్రభుత్వ భూమిని అక్కలరెడ్డిపల్లె, కృపానగర్ గ్రామాలకు చెందిన భూమి లేని పేద దళితులకు పంపిణీ చేయాలని ఆ గ్రామాల దళితులు అధికారులను కోరారు. ఈ సందర్భంగా అక్కలరెడ్డిపల్లి పంచాయతీలోని కృపానగర్, అక్కలరెడ్డిపల్లి గ్రామాలకు చెందిన దళితులు మాట్లాడుతూ పదిహేను వందల యాభై నాలుగు సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమి ఖాళీగా ఉందని, ఆ భూమి అక్కలరెడ్డిపల్లె పంచాయతీలోని భూమి లేని దళితులకు ఇవ్వాలని గతంలో జిల్లా కలెక్టర్కు, బద్వేల్ ఆర్డీఓకు, పోరుమామిళ్ల తహసీల్దార్ దృష్టికి తీసుకువెళ్లి వినతి పత్రాలు సమర్పించామన్నారు. అప్పట్లో ఖాళీగా ఉన్న భూమిలో కంప చెట్లు కూడా కొట్టుకోవడం జరిగిందని వారు ఆరోపించారు. కానీ ఆ భూమిని దళితులైన మాకు ఇవ్వకుండా కొందరు అడ్డుపడే ప్రయత్నంలో ఉన్నారని ఆరోపించారు. అదేవిధంగా మేము చెట్లు కొట్టిన భూమిని కొందరు వ్యక్తులు డోజర్తో చదును చేయడం జరుగుతుందన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూమిని సర్వే చేసి భూమి లేని పేద దళితులకు భూమిని కల్పించాలని వారు కోరారు.
ఉండు ఉండు ఒక్క నిమిషం. ఉమ్.
కడప జిల్లా పోరుమామిళ్ల మండలం అక్కలరెడ్డిపల్లె గ్రామ పొలంలోని పద్దెనిమిది యాభై నాలుగు సర్వే నెంబర్లో మళ్ళా ప్రభుత్వ భూమి అనేది ఇక్కడ దగ్గర దగ్గర నూట ఇరవై ఎకరాల దాకా ఉంది. ఇదే భూమిని గత మూడు నెలల నుంచి మళ్ళీ అక్కలరెడ్డిపల్లె గ్రామ ఎస్సీలు మాలా మాదిగలందరూ ఇక్కడ ఈ యొక్క భూమి చేసుకున్నట్టుకు కావాలని మరి చెట్లు అవన్నీ తొలగించినారు. మళ్ళీ గతంలోనే మేడం ఎంఆర్ఓ మేడం కానీ అర్జీలు ఇచ్చినారు, కలెక్టర్ దృష్టికి కానీ తీసుకుపోయినారు, ఆర్డీ ఆర్డీఓ దృష్టికి కానీ తీసుకుపోయినాము. కానీ ఇప్పటి వరకు ఈ యొక్క పేదలకు భూమి పంపిణీ విషయంలో ఏ అధికారులు కానీ ఇక్కడికి వచ్చి మళ్ళీ అక్కడ రెవెన్యూ పొలం ఎంత ఉంది ఏందనేది ఒక సర్వే చేసి మళ్ళీ ఇంతమంది లబ్ధిదారులు ఉన్నారు కాబట్టి మళ్ళీ వారికి ఏ సహాయమైనా చేద్దామనే ఉద్దేశంతో కానీ అధికారులు అయితే ఎవరు ఇప్పటి వరకు ఈ యొక్క విషయాన్ని ఎవరు పట్టించుకునే దాఖలాలు అయితే లేవు. దయచేసి ఈ యొక్క నిరుపేదలైనటువంటి భూమి లేనటువంటి వారిని మళ్ళీ గమనించి ఈ యొక్క భూమి భూమి విషయంలో ప్రతి ఒక్క తాలూకాలో ప్రతి ఒక్క డిస్టిక్లో మొత్తం రాష్ట్రం మొత్తము మళ్ళీ భూ పంపిణీ అనేది త్వరగా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అక్కిరెడ్డిపల్లె పొలంలో కూడా ఈ యొక్క పద్దెనిమిది యాభై నాలుగు ఉన్నటువంటి ఈ యొక్క సర్వే నెంబర్లో పొలంని మళ్ళీ పేదలైనటువంటి నిరుపేదలకైనటువంటి వారికి అందజేసి మళ్ళా పేదలకు మళ్ళా ధనికులకు ఉన్నటువంటి వ్యత్యాసాలను తేడా లేకుండా మొత్తానికి భూస్వాములకు మళ్ళీ పేదలకు అది తారతమ్యం లేకుండా అందరూ భూమిపైన మంచి రాబడి తీసుకొని డెవలప్మెంట్ అనేది జరిగించే విధంగా ఈ యొక్క పేదలకు తగిన సహాయం చేయమని, ఈ యొక్క తొందరలో ఈ యొక్క భూములను కూడా మళ్ళా వేరే ధనికులు ఎవరైనా ఆక్రమించి కదా ఆక్రమించేదానికి కానీ అవకాశాలు మళ్ళీ కనిపిస్తున్నాయి. కాబట్టి గతంలో చెట్లు కొట్టిన వారికి మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ను మళ్ళీ పర్చేజ్ చేసి మళ్ళీ తగిన విధంగా చర్యలు తీసుకోమని మళ్ళీ ఆర్డీఓ గారికి కానీ, కలెక్టర్ దృష్టికి కానీ, అదేవిధంగా పూర్వమైన ఎంఆర్ఓ గారి దృష్టికి కానీ మేము తీసుకెళ్లాలనుకుంటున్నాము. దయచేసి మరొక మారు ఈ యొక్క పేదల గురించి ఆలోచించి ఈ యొక్క పద్దెనిమిది యాభై నాలుగు ఉన్నటువంటి సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమిని నిరుపేదలకు పంపిణీ చేయమని మా మా యొక్క విన్నపం ద్వారా మీకు తెలియజేస్తున్నాము.